హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, ఖమ్మం ప్రాపర్టీస్. చాలామంది కూడా ఖమ్మం టు ఇల్లందు హైవేలో కనీసం ఒక వంద గజాలు కానివ్వండి, అదేవిధంగా ఒక రెండు వందల గజాలు కావాలి ఇల్లు అంటున్నారండి. సో ఇప్పుడు ఒక మీ ఇల్లు మీకు ఒక ఇల్లు చూపిస్తున్నాను. ఇది ఖమ్మం టు ఇల్లందు హైవే ఫేసింగ్లో వెంచర్లో కడుతున్నారు. సో ఇక్కడ ఏంటంటే మనకు ల్యాండ్ కాస్ట్ తక్కువ ఉండటం వలన రెండు వందల గజాల హౌస్ చాలా తక్కువ పడిందండి. సిక్స్టీ ల్యాక్స్ బిలోనే పట్టడం జరిగింది హౌస్ కాస్ట్. ఎప్పుడైనా ల్యాండ్ కాస్ట్ పెరిగినప్పుడు మీకు హౌస్ కాస్ట్ పెరుగుతుంది. సో ఇదేంటంటే వెంచర్లో ఇప్పుడే డెవలప్మెంట్ అవుతుంది కాబట్టి దీంట్లో ఇల్లులు స్టార్ట్ అయినాయి. దీంతో పాటు ఓపెన్ ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయండి. దీంట్లో రెండు వందల గజాలు మినిమం ఒక అరవై లక్షలు బిలో అవుతుంది. సో ఎవరైతే ఖమ్మం టు ఇల్లందు హైవేలో మనకు వన్ ఇయర్లో రావాలి, టూ ఇయర్స్లో రావాలి, ఇంట్లోకి రావాలి, ఓకేనా, అదేవిధంగా వచ్చేసి రెడీ టు మూవ్ చేసుకోవాలి అన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ హౌస్ అవుతుందండి. ఈ హౌస్ వీడియో మొత్తం మీకు చూపిస్తాను. చాలా చాలా బాగుంది ఇంటీరియర్ లోపల. అంటే మన దగ్గర ఏంటంటే ఫ్లెక్సిబిలిటీ, కస్టమర్కు మీకు నచ్చినట్టుగా విధంగా మన ఇల్లులు అనేది కట్టిస్తున్నామండి. లోపల ఇంటీరియర్ ఎలా కావాలండి, బయట కానివ్వండి, ఓకేనా, సిమెంట్ కానివ్వండి, అన్నీ ఏ టు జెడ్ కూడా మీకు నచ్చినట్టుగా మనం కట్టివ్వడం జరుగుతుంది. సో ప్లానింగ్ చేసుకోండి. మీకు వంద గజాలు కావాలంటేమో వంద గజాలు ఉన్నాయి, లేదంటే కనీసం రెండు వందల గజాల్లో ఒక అరవై లక్షల లోపల కావాలి, ఒక నలభై లక్షల లోపల కావాలంటే ఇల్లులు మనం ఖమ్మంలో ఇస్తున్నాము. ఇల్లు హైవేలో కావాల్సిన వాళ్ళు వెంటనే మీకు తెలిసిన ఫ్రెండ్స్కి, బంధువులు, రిలేటివ్ ఫార్వర్డ్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి వెంటనే ఫార్వర్డ్ చేయండి. ఈ ఇన్ఫర్మేషన్ని షేర్ చేయండి. రాంబాబు ప్రాపర్టీస్ తక్కువ ధరలో ప్లాట్స్ కానివ్వండి, తక్కువ ధరలో ఇల్లులు కానివ్వండి, ఖమ్మంలో కావాలంటే మన రాంబాబు ఖమ్మం ప్రాపర్టీస్ సంప్రదించండి, ఓకేనా. వీడియో హౌస్ మొత్తం చూసి నాకు కాల్ చేయండి, ఓకేనా. ఫర్దర్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా. నెక్స్ట్ వీడియోలోకి వెళ్ళిపోదాం.
హలో అండి, ఈరోజు ఒక మంచి హౌస్ మీకు చూపించబోతున్నాను, నేను చూపిస్తున్నానండి. సేమ్ ఇలాంటి హౌజే మాకు కట్టివ్వండి అంటే నాకు వెంటనే సంప్రదించండి. రెండు వందల గజాల్లో మనం కేవలం యాభై ఎనిమిది లక్షలకే కట్టిస్తున్నామండి. ఓకేనా. కొలతలు చూసుకుంటే మనకి ముప్పై ఆరు వెడల్పు వస్తుందండి, యాభై పొడవు వస్తుంది. అంటే రెండు వందల గజాల్లో కట్టిస్తున్నాము. ఇది వచ్చేసి ఖమ్మం టు ఇల్లందు హైవే ఫేసింగ్ ఉంటుంది, ఖమ్మం కార్పొరేషన్ దగ్గరలో ఉంటుంది, రఘునాథపాలెం మండల హెడ్ క్వార్టర్ దగ్గరలో ఉంటుంది. ఇదంతా కూడా కిచెన్ ఏరియా వస్తుంది. మీరు చూస్తున్న మొత్తం kitchen area, kitchen area, puja room ఇదంతా. ఓకే, తూర్పు ఫేసింగ్ అన్నది ఈ హౌస్. ఓకే, హాల్ వస్తుంది, వెనకాల గార్డెను. ఓకేనా, ఇది బెడ్రూమ్ వస్తుంది మనకి. లోపల చూడండి, కస్టమర్ నచ్చినట్టుగా, మనకు నచ్చినట్టుగా అంటే బిల్డర్గా నచ్చినట్టుగా, కంపెనీకి నచ్చినట్టుగా కాదు, కస్టమర్ నచ్చినట్టుగా డిజైన్ చేయించుకున్నారు లోపల. ఓకే, సో మన దగ్గర ఈ ఫ్లెక్సిబిలిటీ ఉందండి. సో మనం ఏం చేస్తామంటే మీకు ఫస్ట్ మీకు ల్యాండ్ చూసి మంచి హ్యాపీగా మీకు నచ్చి మీకు ఎలా కావాలి, లోపల కానివ్వండి, బయట కానివ్వండి, కలరింగ్స్ కానివ్వండి, ఓకేనా, మీకు నచ్చినట్టుగా కస్టమర్కి నచ్చినట్టుగా మనం కట్టివ్వడం జరుగుతుంది. ఇది చాలా ఫ్లెక్సిబిలిటీ. పిల్లర్ గుంటలు తీసుకుంటే ఐదు ఫీట్లు మనం దింపడం జరుగుతుంది. ఐరన్ తీసుకుంటే వైజాగ్ మనకి సిమెంట్ చెట్టినాడు లేదంటే ప్రియా కట్టుబడికి ప్రియా, లేదంటే బోరు మరియు మోటరు, మెయిన్ డోర్ మరియు ముందు కిటికీ టేకు వాడుతుంటాం, ఓకేనా. అదేవిధంగా మిగిలిన దర్పణాలు, కిటికీలు, డోర్లు వేప, తుమ్మ, బెడ్రూమ్స్ రెడీమేడ్ డోర్లు, కరెంటు గోల్డ్ మెడల్ మెటీరియల్, water మరియు శానిటైజేషన్ పైపులు స్ప్రింగ్స్ కంపెనీ వాళ్ళే, రెండు wash basin, power geyser, A C points పెడతాము, రెండు వెస్ట్రన్ టాయిలెట్స్, మిగిలిన ఇండియన్ టాయిలెట్స్, సెల్ఫ్లు మూడు వందల చదరపు అడుగులు, బాత్రూమ్ స్టైల్స్ ఏడు అడుగులు. ఇలా ఒకటి కాదండి, చాలా అద్భుతంగా మనం కట్టివ్వటం. ఇదంతా కూడా హాలు. సింపుల్గా చెప్పాలంటే టూ బిహెచ్కే అంటే రెండు బెడ్రూమ్లు, హాలు, కిచెను, ఓకేనా, చుట్టూ ప్రహరీ కూడా. సో ఇవన్నీ కూడా మనం కట్టివ్వడం జరుగుతుందండి హ్యాపీగా. కేవలం రెండు వందల గజాలు యాభై ఎనిమిది లక్షల్లోనే ఈ ఆఫర్ కొన్ని రోజులు మాత్రమే ఉంది, ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను. కస్టమర్ ఇది గార్డెన్ లాగా కట్టించుకున్నారు హ్యాపీగా. ఈ వెంచర్లో కావాలండి అంటే మేము కట్టిస్తాము. దాంతోపాటు ఈ వెంచర్లో మనకి ప్లాట్స్ కూడా అందుబాటులో ఉన్నాయండి. ఎవరికైనా ప్లాట్స్ కావాలంటే, ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ప్లాట్స్ కావాలంటే అది కూడా మనం ప్రొవైడ్ చేస్తాం. అది కూడా ఓకే, కనిపిస్తుంది కదా వెంచర్, దీంట్లో ప్లాట్స్ కూడా మనకు అందుబాటులో ఉన్నాయి, ఓకేనా. ఫోన్ చేయండి, మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కాల్ చేయండి. మరి మన ఛానల్ ఎప్పుడు కూడా వాచ్ చేస్తుండండి, మీ తెలిసిన ఫ్రెండ్స్కి రిలేటెడ్ ఫార్వర్డ్ చేస్తుండండి, ఓకేనా. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you so much.